అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటికే డేట్ అనేది ఫిక్స్ చేసినటువంటి ఆయన తాజాగా మనకు పీఎం కిసాన్ సాయాన్ని అంటే 19వ విడత నిధులతో పాటు 17, 18 విడతల డబ్బులను కూడా విడుదల చేయడానికి ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఒకేసారి పీఎం కిసాన్ 19వ విడతతో పాటుగా 17, 18 విడతల డబ్బులు కూడా విడుదలవుతున్నాయి. ఇక ఏ రైతులకు ఈ 3 విడతల డబ్బులు ఒకేసారి వస్తుంది, ఎలా చేసి అంటే ఏం చేసిన రైతులకు యొక్క డబ్బులు పడుతుందనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. చాలామంది ఏంటంటే లైక్ చేయట్లేదు. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేసి షేర్ చేయట్లేదు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో ప్రతి సంవత్సరం కూడా మనకు 6000 రూపాయలను అందిస్తూ ఉన్నారు. ఇక ఈ పీఎం కిసాన్ సాయాన్ని త్వరలోనే 10,000 రూపాయలు కూడా పెంచుతూ ఉన్నారు. ఇక ఈ 19వ విడత ఈ సంవత్సరానికి సంబంధించి 19వ విడత పూర్తయిపోతే మనకి ఈ విడత పూర్తయిపోయినట్టు అనమాట. ఈ సంవత్సరానికి సంబంధించి 6000 పూర్తయిపోయినట్లు. ఇక ఈ పీఎం కిసాన్ సాయాన్ని పెంచడానికి ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో మనకు ఈ పీఎం కిసాన్ ఒకేసారి 3 విడతల డబ్బులను అయితే వేయడానికి ఈ సంవత్సరానికి సంబంధించి ఒకేసారి 3 విడతల డబ్బులను రైతులకు జమ చేయడానికి సిద్ధమైపోయింది. ఇక ప్రధాని మోదీ గారు మాట్లాడుతూ పీఎం కిసాన్ సాయాన్ని ఒకేసారి 3 విడతల్లో ఎవరికి వేస్తున్నారనేది చూస్తే, అంటే గతంలో మీరు ఏదైనా సరే ఈకేవైసీ కారణం చేత కనుక ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని పొందలేకపోయింటే, అంటే 17వ విడత విడుదల చేసినప్పుడు కానీ 18వ విడత విడుదల చేసినప్పుడు కానీ మీరు కనుక ఈ సాయాన్ని కనుక తీసుకోలేకపోయింటే మీకు అందరికీ ఇప్పుడు ఎవరైతే మనకు తాజాగా జనవరి 31 లోపు ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా మనకి పీఎం కిసాన్ సాయాన్ని ఒకేసారి మీకు ఈ 3 విడతల డబ్బులు అంటే 6000 రూపాయలు ఒకేసారి మీకు విడుదల చేస్తున్నట్లు కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు రైతన్నలు. తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సాయాన్ని ఒకేసారి మనకు 6000 రూపాయలను అయితే విడుదల చేస్తున్నారు. కేవలం ఈ రైతులకు మాత్రం, నేను ఇప్పుడు ఏదైతే చెప్పానో ఆ రైతులకు మాత్రమే మనకు ఈ విధంగా వేస్తున్నారు 6000 రూపాయలు ఒకటేసారి. కాబట్టి రైతులు ఈ విషయాలను గమనించుకొని మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. మీకు డబ్బులు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా ఈ విషయాలన్నీ కూడా మీకు స్పష్టం చేసింది. ఇప్పటికే రైతులకు ఎన్నో మార్లు అప్డేట్ అయితే ఇచ్చింది. ఇక సీఎం అంటే పీఎం మోడీ గారు 24వ తేదీ నుంచి పీఎం కిసాన్ సాయాన్ని అందిస్తున్నారు. కాబట్టి అర్హత ఉండి ఇప్పటికీ ఒక పథకం ద్వారా లబ్ధి పొందుతున్న వారికి, అలాగే కొత్తగా 30 తారీఖు లోపు ఎవరైతే అప్లై చేసుకున్నారో జనవరి 30 లోపు వారికి ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి ఈ రైతులకైతే డబ్బులు పడుతూ ఉన్నాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. అర్హుల జాబితా కూడా విడుదలైంది. మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈ అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు. మీరు కనుక తెలుసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సాయం అయితే విడుదలవుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పీఎం కిసాన్ సాయాన్ని తీసుకోండి. పీఎం కిసాన్ సాయంతో పాటు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా డబ్బులు అయితే అందించబోతున్నాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని కూడా మీరు పొందవచ్చు. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గుర్తించి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇక త్వరలోనే పీఎం కిసాన్ సాయాన్ని మనకు కేంద్రం అయితే
కూడా పీఎం కిసాన్ సహాయాన్ని 6,000 రూపాయలు ఇచ్చాం. ఇక పీఎం కిసాన్ సాయాన్ని మనకు 10,000 రూపాయలకైతే పెంచుతున్నాం. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు 10,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నామని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. అంటే ఇప్పటికే కేంద్ర బడ్జెట్లో కూడా మనకు కొన్ని అంటే కేంద్ర బడ్జెట్లో కూడా మనకి డబ్బులు 10,000 రూపాయలకు పెంచాలని కూడా నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇప్పుడు పార్లమెంట్ సమావేశాల్లో కూడా మనకు మాట్లాడుతూ ఉన్నారు ఈ విషయం పట్ల. వచ్చే ఏడాది నుంచి పీఎం కిసాన్ సాయం 10,000 రూపాయలకైతే వస్తుంది. ఇక ఈ 19వ విడత డబ్బుల్ని ఈ నెలలో విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఈ 19వ విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ 19వ విడత సాయం కింద 2,000 రూపాయలను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రైతులందరికీ కూడా మనకు ఈ నెల చివరి నుంచి కూడా, అంటే ఈ నెల రెండో చివరి వారంలో 20 నుంచి 28వ తారీఖు లోపు మీకు యొక్క డబ్బులు అనేది విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక దేశవ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ పీఎం కిసాన్కు అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయని కూడా మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రైతులు సిద్ధంగా ఉండండి. అలాగే ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకోండి.
అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు డబ్బులు అనేది విడుదల చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గమనించి దృష్టిలో పెట్టుకుని రైతులు సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. చాలామంది రైతులు ఏంటంటే ఇంకా చేసుకోలేకపోతున్నారు, ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ ఇవి చేసుకోలేకపోతున్నారు. చేసుకోకపోవడం వల్ల ఏంటంటే మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందలేరన్నమాట. కాబట్టి మీరు తప్పకుండా ఈ అంశాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని మీరు ఇలా చేసుకున్నట్లయితే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి. మనకు ప్రధాని మోదీ గారు సిద్ధంగా ఉన్నారు మీకు డబ్బులు వేయడానికి. కాబట్టి రైతులు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు డబ్బులు అనేది విడుదల చేయడం జరుగుతుందని మరొకసారి స్పష్టం చేసింది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఇప్పటికే మన రెండు తెలుగు రాష్ట్రాలు కూడా రైతులకు సంబంధించినటువంటి పథకాలను విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే అన్నదాత సుఖీభవ, మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే రైతు భరోసా, ఈ పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి, డబ్బులు అయితే వస్తాయి మీకు. రైతులంతా కూడా మనకు డబ్బులు అయితే తీసుకోవాలని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. కాబట్టి రైతులకు ఈ పీఎం కిసాన్కి సంబంధించి ఈ వారంలోనే కొత్త లిస్ట్ అనేది విడుదల కాబోతుంది. ఈ పీఎం కిసాన్కి సంబంధించినటువంటి కొత్త లిస్టులో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. అంటే కొత్త లిస్ట్ విడుదల చేస్తుంది. ఈ లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి పీఎం కిసాన్ 19 విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా అంశాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి మీకు డబ్బులు విడుదల చేసేందుకు. కాబట్టి ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది మనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం. ఇది మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారం, మరిన్ని అప్డేట్స్ మీకోసం అయితే వస్తూ ఉంటాయి. ఈ యొక్క పథకాల ద్వారా మీకు ఎప్పటికప్పుడు లబ్ధి అనేది చేకూరుతూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటేనే మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది.